Hello friends, welcome to my channel Vantalu Vidduralu. ఈరోజు మష్రూమ్ గ్రేవీ కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా శుభ్రం చేసుకున్న మష్రూమ్స్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్స్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక ఇరవై జీడిపప్పు వేసుకొని కాస్త వేగాక ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని రెండు టొమాటోలు, మనం వేయించుకున్న జీడిపప్పు, నువ్వులు, గసగసాలు, ఒక అల్లం ముక్క, ఒక చిన్నులపాయ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి రెండు ఉల్లిపాయలు, ఒక టొమాటో, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా సిద్ధం చేసుకోవాలి. దాని తర్వాత కడాయి పెట్టి అందులో ఒక ఐదు టీ స్పూన్ల నూనె వేసి అది వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను కూడా వేసి కొంచెం జీలకర్రను కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఆ విధంగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ మరియు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్, మిక్స్ చేసుకున్న గ్రేవీ మసాలా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
గ్రేవీ ఆ విధంగా ఉడుకుతూ ఉండగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకుంటే మసాలా మొత్తం ఆ పచ్చిమిర్చికి పట్టి తింటుంటే చాలా బాగుంటుంది. చూపించిన విధంగా మసాలాలో నుంచి ఆయిల్ వేరయ్యాక మనం తగినంత కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యాక లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా tasty tasty masala gravy mushroom curry ready. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడడానికే కాదండి, తినడానికి కూడా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మసాలా గ్రేవీ mushroom curry చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.